ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులు స్వాగతం. మీ పేరు మొదలక్షరం సీతో ప్రారంభమైతే చంద్రకళ, చంద్రశేఖర్, చంద్రమౌళి ఇలా మీ పేరు ఏమైనా ఉంటే, చందన్ ఇలా మీ పేరు ఉంటే రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం సెప్టెంబర్ నెల మీకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ తెలుసు జాతకానికి జన్మ నక్షత్రానికి సంబంధం లేదు. పిలిచే పేరు సీతో ప్రారంభమైతే ప్రశ్న విధానంలో ఫలితం చెప్పే ప్రయత్నం చేస్తున్నాం, గమనించండి. మీకు కొన్ని ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో సెప్టెంబర్ నెలలో అత్యద్భుతమైన రోజులు గణపతి నవరాత్రులు సెప్టెంబర్ ఏడవ తారీఖు నుంచి, పదకొండవ తారీఖు నుంచి మహాలక్ష్మి వ్రతం పదిహేను రోజులు సాగుతుంది. ప్రతిరోజు గణపతి నవరాత్రుల్లో సహస్రమోదక హోమం, మహాలక్ష్మి వ్రతం, షోడశలక్ష్మి పూజలు ఇవన్నీ కూడా ప్రతి సంవత్సరంలాగా ఈ సంవత్సరం కూడా మన devaprasna కార్యాలయంలో సామూహికంగా ఇందులో పాల్గొనే అందరి గోత్రం వద్ద జరుగుతాయి. అలాగే నెలకి రెండుసార్లు జరిగేటువంటి ఈ సామూహికంగా నవగ్రహ నక్షత్ర పరిహార హోమాలు ఏవైతే ఉంటాయో ఈ సెప్టెంబర్ నెలలో ఒకటి నుంచి పదిహేను మధ్య జరిగే హోమాలు సెప్టెంబర్ రెండవ తారీఖు అమావాస్య సోమవారం, సోమవతి అమావాస్య నుండి జరుగుతాయి. జాతకం ఉన్న వాళ్ళు జాతకంలో ఎవరైనా దీంట్లో పాల్గొనొచ్చు. ఈ పరిహారాలకు సంబంధించి రాశి ఫలితాలు ఏంటంటే ప్రత్యేకమైన వీడియో వస్తుంది, చూడండి. ఈ నెల మీకు ఎలా ఉందో చూద్దాం. ఏస్ ఆఫ్ సోర్డ్స్ ఇంకా తీస్తాను. నైట్ ఆఫ్ సోర్డ్స్ కార్డు తీసుకుందాం. నైట్ ఆఫ్ కప్స్ బాగుంటుంది, సంతృప్తికరంగా నెల ముగుస్తుంది. ఆగిన పనులు పూర్తవుతాయి, అవుతున్న పనులు ఆగుతాయి. గుర్తించండి తేడా. చాలా కాలం నుంచి పెండింగ్ ఉన్న పనులు పూర్తయిపోతాయి. ఓ రెండు మూడు నెలల నుంచి ప్రయత్నం చేస్తున్నారు. ఇప్పుడు కొత్తగా మొదలుపెట్టే పని ఏదైతే ఉంటుందో అది పెండింగ్ అయిపోతుంది. మొత్తం మీద కార్యసిద్ధి ఉంటుంది, మాటకు పదును పెరుగుతుంది, మాటకు విలువ పెరుగుతుంది, గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుంది, ఆర్థికంగా బలపడతారు. అన్ని రకాలకు కూడా ఎలాంటి సమస్యలున్నా ఏ సమస్యలున్నా కానీ మీరు చాలా యాక్టివ్గా ముందుకు వెళ్ళిపోయి ఒక స్టెప్ ముందుకు వెళ్ళిపోతుంటారు. వెళ్ళిపోయి ఆ పనిని పూర్తి చేసుకుంటారు, బాగుంటుంది. ఓ సెవెంటీ పర్సెంట్ బాగుంటుందని చెప్పాలి. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past six of wands, present queen of swords, future king of cups, present ఇంకో కార్డు తీసుకుందాం, కింగ్ ఆఫ్ వ్యాండ్స్. మీ పాస్ట్లో పర్వాలేదు, నడిపించుకుంటే వెళ్ళారు. ప్రజెంట్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. వెనుపోటు పొడిచే వాళ్ళు ఉంటారు, ఇబ్బంది పెట్టే వాళ్ళు ఉంటారు. మిమ్మల్ని కవ్వించి మీరు మాట అంటే మీరు అన్న మాటను పైకి చూపించి మిమ్మల్ని అన్పాపులర్ చేసే ప్రయత్నం చేస్తారు. కానీ మీకు వచ్చిన జనరల్ కార్డులో మీకు ఏస్ ఆఫ్ సోర్డ్స్ వచ్చింది, అందువల్ల ఏమీ భయపడక్కర్లేదు.
మాటల దాడితో ఎదుటి వాళ్ళు నోరు మూయిస్తారు, బాగుంటుంది. ఫ్యూచర్ కార్డులో కింగ్ ఆఫ్ కప్స్ బాగానే ఉంది, పర్వాలేదు, ప్రశాంతంగా జీవితం సాగుతుందని చెప్పాలి. కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ వ్యాండ్స్ కుటుంబపరంగా, సామాజికంగా పేజ్ ఆఫ్ సోర్డ్స్. కుటుంబపరంగా సామాజికంగా కూడా కొన్ని సందర్భాల్లో ఊహించని చిక్కులు, ఊహించని మాటలు పడ్డము. ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో మీరు ఊహించని చిక్కులు కుటుంబపరంగా, బంధుమిత్రులు రాకపోకలు అకస్మాత్తుగా రావడం, అకస్మాత్ ప్రయాణాలు చేయవలసి రావడం, డబ్బు ఖర్చు కానీ ఏదైనా కానీ కొంత జిగ్జాగ్గా ఉంటుంది కుటుంబపరంగా. సామాజికంగా మీరు మాట్లాడే మాటను తప్పుగా అర్థం చేసుకుంటూ ఉంటారు ఎదుటివాళ్ళు. అందువల్ల మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. ఎవరైనా ద్వంద్వార్థాలతో రెండు అర్థాలు వచ్చినా మాట్లాడితే మీరు క్లియర్గా మాట్లాడండి. నువ్వు చెప్పింది నాకు అర్థం అవ్వలేదు, నీ ఉద్దేశం క్లియర్గా చెప్పు అని అడగండి. మీరు కూడా క్లియర్గా చెప్పండి. ఇండైరెక్ట్గా అయితే చెప్పొద్దు, డైరెక్ట్గానే మాట్లాడండి, గొడవపడేలా కాకుండా. ఉద్యోగం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? టూ ఆఫ్ సోర్డ్స్ ఇంకోటి తీసుకుందాం. ఏస్ ఆఫ్ కప్స్. మీరు తొందరపడద్దు. మనోధైర్యానికి, మీకు మానసిక పరిపక్వతకి <clears throat> పరీక్షాకాలంలాగా ఉంటుంది. ఉన్న జాబ్ సెక్యూర్డ్, మీరు టీసీఎస్లో దేంట్లో చేస్తున్నారు, శాలరీ హైక్లు ఎక్కువ లేకపోయినా ఉద్యోగానికి ఎలాంటి ఇబ్బంది లేదు. కొత్త జాబ్ వచ్చింది, హండ్రెడ్ పర్సెంట్ శాలరీ హైక్తో వచ్చింది. అది కానీ ఒక ఆరు నెలలు ఏడు నెలలు ఏడాది ఉండొచ్చు, తర్వాత ఉండకపోవచ్చు, ఆ విషయం మీకు కూడా తెలుసు. లేదో స్టార్టప్లో వచ్చింది, శాలరీ వస్తుందో తెలియదు, మంచి శాలరీ మంచి ప్యాకేజ్ ఆఫర్ చేశారు, తీసుకోవాలి వద్దా? జాగ్రత్తగా ఆలోచించి ఫ్యూచర్ ప్లానింగ్ తీసుకుని నిర్ణయం తీసుకుంటే తప్ప తొందరపడద్దు, టెంప్ట్ అవ్వద్దు, రియాలిటీలో ఉండండి, జాబ్ సెక్యూరిటీ చూసుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? సెవెన్ ఆఫ్ సోర్డ్స్, ఉద్యోగం గట్టిగా ప్రయత్నం చేస్తే వచ్చే అవకాశం ఉంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది? The world బాగుంటుంది, అన్ని రకాల వ్యాపారాల వాళ్ళకి బాగుంటుంది. ఇక్కడ మీకు వచ్చినటువంటి ఈ ఏస్ ఆఫ్ సోర్డ్స్ ఏదైతే ఉందో అది వ్యాపారస్తులు బాగా అప్లై అవుతుంది, బాగుంటుంది, గౌరవం పొందుతారు, గుర్తింపు వస్తుంది, మంచి ఆర్థికమైన లాభాలు ఉంటాయి. సమస్యలు ఉన్నా ఏమైనా కానీ చివరికి మీకు సానుకూలంగా ఉండేలా చేసుకుంటారు, బాగుంటుంది. ఆర్థికంగా ఎలా ఉంటుంది? త్రీ ఆఫ్ పెంటికల్స్, ఒక్కొక్క సందర్భంలో అప్పు చేయవలసిన పరిస్థితి ఉంటుంది. మీకు అవసరం ఉన్నా లేకపోయినా టెంపరీ క్యాష్ అడ్జస్ట్మెంట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. అలా చేసేవాళ్ళు ఎవరైనా ఉంటే మీకు అడ్జస్ట్మెంట్ చేసేవాళ్ళు ఉంటే అడిగి పెట్టుకోండి, లేకపోతే కొంత ఇబ్బందులు పడే అవకాశం కనబడుతుంది. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? ఫూల్, ఇబ్బంది ఏమి ఉండదు. మీ తెలియని మీరు చేయొద్దు. కొత్తగా కారు డ్రైవింగ్ చేయడం మొదలు పెట్టడం, మీ డ్రైవర్ నుండి హ్యాపీగా డ్రైవర్ని తీసుకెళ్ళండి, మీరు నడుపుదాన్ని ట్రై చేయొద్దు. ఇలా కొంతమంది ట్రెక్కింగ్ ఇలాంటివి ఉంటాయి. ఇలాంటివి కొత్త యాక్టివిటీస్ చేసే ముందర మీ శరీరము మీ వయస్సు గుర్తుంచుకుని చెయ్యండి, మీకున్న అనుభవాన్ని గుర్తుంచుకోండి, పక్క వాళ్ళ సలహాలు వినండి. సొంతంగా శరీరాన్ని అకస్మాత్తుగా శ్రమ పెట్టే పనులు చేస్తే జిమ్ జాయిన్ అవ్వడం ఇలాంటివి చేస్తే శరీరం పర్మిట్ చేయకపోతే చేయకండి, అంతే.
ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? సన్. ప్రతి సందర్భంలో కూడా మీరు తొందరపాటుగా తీసుకున్నా, ఆలోచించకుండా తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఏం చేసినప్పుడు కూడా ఎంతో కొంత సపోర్ట్ ఉంటూ ఉంటుంది మీకు. సమాజాన్ని నుంచి సపోర్ట్ ఉంటుంది మీకు, పర్వాలేదు. పెద్దవాళ్ళు ఎవరో సపోర్ట్ చేస్తారు, కుటుంబంలో పెద్ద, ఉద్యోగంలో పెద్ద ఎవరో సపోర్ట్ ఉంటుంది. కొన్ని కొన్ని ఏమైనా ఇష్యూస్ ఉన్నప్పుడు వాళ్ళు సాల్వ్ చేస్తారు, ఇబ్బంది ఏమి ఉండదు. మగవారు ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? ఎంప్రెస్. ఆడవారు ప్రత్యేకమైన సూచన ఏమైనా ఉందా? స్ట్రెంగ్త్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? టూ ఆఫ్ కప్స్. సంతానపరంగా ఎలా ఉంటుంది? టెన్ ఆఫ్ కప్స్. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Eight of swords. మగవారు చాలా బాగుంటుంది, ఎటువంటి ఇబ్బంది ఏమి ఉండదు, లైఫ్ ఎంజాయ్ చేస్తారు, పీస్ఫుల్గా ఉంటుంది. ఆడవారికి సంబంధించి కొంత సహనంతో ఉండాలి, ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, పరిస్థితులు బలవంతంగా ఫోర్స్ఫుల్ కంట్రోల్ చేయాలి. ఎవరి కోసం కంట్రోల్ చేయాలి అంటే పిల్లల కోసం కొంత కంట్రోల్ చేయాల్సి వస్తూ ఉంటుంది. సంతానపరంగా ఇబ్బంది ఏమి ఉండదు. మిగతా విషయాల్లో అంటే వాళ్ళ చదువులు ఇవన్నీ ఇబ్బందులు ఏమి ఉండవు. పెళ్లి విషయాలు, ఉద్యోగం సెలక్షన్ విషయంలో కానీ, ఫారెన్ ట్రావెలింగ్, ఫారెన్ ఎడ్యుకేషన్ ఇలాంటివి ఏవైతే ఉంటాయో దానికోసం పోరాడవలసి వస్తుంది. ఆడవాళ్ళు ఆడవాళ్ళు మీద ఫ్యామిలీ మెంబర్స్తో పోరాడి ఒప్పించాల్సి వస్తుంది. పరిస్థితులు ఫోర్స్ఫుల్ కంట్రోల్ తీసుకోవాలి. మీకు మీకుండే సహనమే మీకు ఈ సమయంలో మీకు శక్తి, సహనమే మంచిది. ముఖ్యంగా ఆరు ఏడు ఎనిమిది తారీఖుల్లో అనవసర విషయాలు గొడవ పడద్దు. వైవాహిక జీవితం బాగానే ఉంటుంది, సమస్యలు సర్దుకుంటాయి, నడిపిస్తూ ఉంటారు. సంతానపరం కూడా ఇబ్బంది ఏం లేదు, బాగానే ఉంటుంది. విద్యార్థి పిల్లలకు సంబంధించి కొంచెం ఒత్తిళ్ళు ఎదుర్కొంటారు, కొన్ని పొరపాట్లు చేసే అవకాశం ఉంటుంది. ఈ పొరపాటు తల్లి మీద రిఫ్లెక్ట్ అయ్యే అవకాశం ఉంటుంది. విద్యార్థి పిల్లలు చేసే పొరపాటు పనులు ఏవైతే ఉంటాయో అవి తల్లి మీద రిఫ్లెక్ట్ అవుతాయి, తండ్రికి సంబంధించి ఏం పర్వాలేదు. మొదటి వారం ఎలా ఉంటుంది? జడ్జ్మెంట్. రెండో వారం ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ కప్స్. మూడో వారం ఎలా ఉంటుంది? ఫైవ్ ఆఫ్ పెంటికల్స్. నాలుగో వారం ఎలా ఉంటుంది? ఏస్ ఆఫ్ పెంటికల్స్. పర్వాలేదు, మొత్తం ఓవరాల్ నెలంతా పర్వాలేదు. రెండో వారం కొంచెం ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి. మొదటి వారం మీకు అర్థమవుతూ ఉంటుంది, మీకేంటి మన లైఫ్ స్టైల్ ఎలా ఉంటుంది, ఏ రకంగా మనం మార్చుకోవాలి, ఏం చెయ్యాలి, ఇవన్నీ మీకు అర్థమవుతూ ఉంటుంది. మార్పుల కోసం ప్రయత్నం చేస్తారు, దాంట్లో మీరు సక్సెస్ సాధిస్తారు. ఎదురువాడు మారకపోతే పోనీ మనం మారదాం, మనం మనం ప్రశాంతంగా ఉండే ప్రయత్నం చేద్దాం, ఎదురువాడు గొడవ పెట్టుకుంటున్నా కానీ మనం గొడవ పడద్దు అనేటువంటి రియలైజేషన్ వస్తుంది, బాగుంటుంది. రెండో వారంలో కొంత శక్తికి మించిన పనులు, శక్తి మించిన కోరికలు వేరే వాళ్ళతో కంపేర్ చేసుకుని నేను ఎలాగా అలాగా అని చెప్పి కొంత డిసప్పాయింట్ అవుతారు. మూడో వారం నాలుగో వారం బాగానే ఉంటుంది, సహాయం వస్తుంది, ఆర్థికంగా వృద్ధి కలుగుతుంది, ఇబ్బందులు కష్టాల నుంచి బయటపడతారు, చికాకులు తగ్గుతాయి. పరిహారం ఏం చేయాలి? Page of pentacles. వటుక భైరవుని కానీ స్వర్ణాకర్షణ భైరవుని కానీ ఆరాధన చేయండి. సుబ్రహ్మణ్య ఆరాధన కూడా మంచిది. సుబ్రహ్మణ్య కవచం చదువుకోండి, బాగుంటుంది. వటుక భైరవ ఆరాధన చేసుకుని వటుక భైరవ హోమం చేయించుకోండి, బాగుంటుంది మీకు. మొత్తం పర్వాలేదు, చిన్న చిన్న విషయాలు ఇబ్బందులు ఉంటాయి. ఆడవాళ్ళ సంబంధించి మాత్రం కొంత ఇబ్బంది కనబడుతోంది, జాగ్రత్తగా ఉండండి. శుభం భూయాత్.